నాయుడుపేట MB News తుమ్మూరు మేర్లపాక బ్రదర్ దళిత యువ నాయకుడు మరియు ఎంబీ న్యూస్ అధినేత మరియు న్యాయవాది మేర్లపాక శ్రీనివాసులకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన సూళ్లూరుపేట నాయుడుపేట విక్రమ్ విద్యాసంస్థల అధినేత జలదంకి విజయబాబు రెడ్డి మరియు లెక్చరర్స్. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట విక్రమ్ జూనియర్ కళాశాలలో మేర్లపాక శ్రీనివాసులు జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఆయనను శాలువాలతో సత్కరించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మేర్లపాక శ్రీనివాసులు మాట్లాడుతూ నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన విక్రమ్ విద్యాసంస్థల అధినేత జలదంకి విజయబాబు రెడ్డి గారికి మరియు ఎల్లవేళలా తోడు ఉంటానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట మరియు నాయుడుపేట విక్రమ్ సంస్థల అధినేత జలదంకి విజయబాబు రెడ్డి మరియు లెక్చరర్స్, ప్రతిభా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ ఉమామహేశ్వరరావు మరియు దాసరి నాగరాజు, డేనియల్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.